హలో నమస్తే, నేను journalist YNR. Khammam M P ticket విషయంలో క్లారిటీ వచ్చేసింది. ఎట్టకేలకు ponguleti srinivasreddy రాష్ట్ర మంత్రి తన పంతం నెగ్గించుకున్నారు khammam టికెట్ విషయంలో. khammam పార్లమెంట్ స్థానానికి సంబంధించి congress నుంచి పోటీ చేయడానికి khammam జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు పోటీ పడ్డారు. మంత్రి tummala nageswararao తనయుడు తుమ్మల యుగంధర్ అక్కడి నుంచి పోటీ చేయాలనుకున్నారు. మంత్రి డిప్యూటీ సీఎం bhatti vikramarka భార్య నందిని అక్కడి నుంచి పోటీ చేయాలనుకున్నారు. మంత్రి ponguleti srinivasreddy సోదరుడు ప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేయాలనుకున్నారు. వీళ్ళు ముగ్గురు పోటీ పడ్డ నేపథ్యంలో వీళ్ళు ముగ్గురులో ఎవరికి టికెట్ ఇవ్వాలనేది అధిష్టానానికి కూడా కొంత కన్ఫ్యూజన్, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే రేపు ఇరవై ఐదో తారీఖు నామినేషన్లకు చివరి రోజు. కానీ ఇప్పటి వరకు అభ్యర్థిత్వానికి సంబంధించి తేలలేదు, క్లారిటీ రాలేదు. వీళ్ళు ముగ్గురితో పాటు వి హనుమంతరావు అక్కడి నుంచి పోటీ చేయాలనుకున్నారు. khammam జిల్లాకు సంబంధించిన మరికొంతమంది నాయకులు అక్కడి నుంచి పోటీ చేయాలనుకున్నారు. కొంతమంది బీసీ సామాజిక వర్గానికి khammam సీట్ని కేటాయించాలి అంటూ డిమాండ్ చేస్తూ వస్తున్నారు, కోరుతూ వస్తున్నారు. ఏఐసీసీని కలిసి రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో అటు తుమ్మల కొడుక్కి ఇవ్వాలా, bhatti భార్యకి ఇవ్వాలా, పొంగులేటి తమ్ముడికి ఇవ్వాలా, ఈ ముగ్గురులో ఎవరికి ఇవ్వాలనే అంశంపైన ఏఐసీసీ సుదీర్ఘంగా కసరత్తు చేసింది. ఒకరి కోసం మరో ఇద్దరిని ఒప్పించే ప్రయత్నం చేసింది. బట్ ఒకరి కోసం మరో ఇద్దరు ఎవరు ఒప్పుకోవడానికి ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి revanth reddy అనూహ్యంగా మండవ వెంకటేశ్వరరావు పేరును తెరపైకి తీసుకొచ్చారు. khammam అంశానికి సంబంధించి khammam నాయకులే తేల్చుకుంటారు. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే, అక్కడ వాళ్ళు ఆ సమస్యని పరిష్కరించకపోతే తన దగ్గర ఒక అస్త్రం ఉంది అంటూ సరదాగా గతంలో revanth reddy వ్యాఖ్యలు చేశారు. ఆ అస్త్రమే మండ మండవ వెంకటేశ్వరరావు. సో మండవ వెంకటేశ్వరరావు అక్కడ పోటీ చేయడానికి సంబంధించి ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది, రేపో ఎల్లుండో ప్రకటన వస్తుంది అంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆ సామాజిక ప్రధానంగా కం khammam ఆ పార్లమెంట్ స్థానాన్ని కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అక్కడ అవకాశం కల్పించాలి అంటూ congress పార్టీలో చాలామంది కోరుతూ వస్తున్నారు. మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో ఏ ఒక్క చోట కూడా ఆ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించలేదు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో సామాజిక వర్గం అంతా congress పార్టీ కోసం పనిచేశారు. ఈసారి అక్కడ khammam స్థానాన్ని వాళ్ళకి ఇవ్వాల్సిందేనంటూ డిమాండ్ ఆ సామాజిక వర్గం వైపు నుంచి కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో గతంలో అక్కడి నుంచి పోటీ చేసిన రేణుకా చౌదరికి ఇటీవలనే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చిన నేపథ్యంలో మళ్ళీ అక్కడి నుంచి మరో వ్యక్తిని అదే సామాజిక వర్గం నుంచి పార్లమెంటుకు నిలవాల్సిన అవసరం లేదు అంటూ ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్న వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అయితే దీనికంటే ముందు ponguleti srinivasreddy Congress పార్టీలో చేరే సమయంలోనే ఆయన కొన్ని కండిషన్స్ని congress పార్టీ అధిష్టానం ముందు పెట్టారు. ఆయన పార్టీలో చేరాలంటే తనకు ఇగో ఇలా ఇలా టికెట్స్ కావాలి అంటూ, పార్టీలో ఈ రకమైన ప్రయారిటీ కావాలి అంటూ పార్టీ నాయకత్వాన్ని అడిగారు. దానికి పార్టీ నాయకత్వం ప్రధానంగా ఏఐసీసీ ఒప్పుకుంది. పొంగులేటి పార్టీలో చేరిన సందర్భంగా రాష్ట్ర నాయకత్వం కంటే ఢిల్లీ నాయకత్వం ఆయనతో టచ్లో ఉంది. ఢిల్లీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఆయనతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా కనీసం ఐదు అసెంబ్లీ టికెట్లు తాను చెప్పిన వాళ్లకు, khammam పార్లమెంట్ స్థానం తాను చెప్పిన వాళ్లకు ఇవ్వాలి అంటూ ponguleti srinivasreddy కోరారు. ఈ నేపథ్యంలోనే ఐదు టికెట్ల హామీ ఇచ్చిన అధిష్టానం గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కేవలం మూడు స్థానాల్లో మాత్రమే పొంగులేటి చెప్పిన వాళ్లకు టికెట్లు కేటాయించారు. ఆ తర్వాత khammam పార్లమెంటుకు సంబంధించి హామీ ఇచ్చి ఇప్పుడు మాకు టికెట్ ఇవ్వకపోతే ఎలా అనే గట్టిగా ఏఐసీసీ పైన ఒత్తిడి తీసుకురాగలిగారు ponguleti srinivas reddy. తన సోదరుడికి కాకపోతే రామసహాయం రఘురామరెడ్డికి అక్కడ అవకాశం కల్పించండి అని చెప్పి కోరుతూ వచ్చారు. నిజానికి ఆయన రామసహాయం రఘురామరెడ్డికి పార్లమెంట్ khammam జిల్లాలోని పాలేరు లేదా khammam అసెంబ్లీ స్థానాల్లో బరిలో దించాలని ప్రయత్నం చేశారు, అటువంటి ఆలోచన చేశారు. కానీ tummala nageswararao గారు కూడా congress పార్టీలోకి రావడంతో అక్కడ అప్పుడు ఆయన్ని అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రఘురామరెడ్డికి ఇప్పుడు పార్లమెంట్ స్థా సీట్ ఇవ్వండి అంటూ కోరుతూ వచ్చారు. రఘురామరెడ్డి కుటుంబం గతంలో కూడా congress పార్టీకి సర్వ్ చేసింది. వరంగల్ నుంచి వాళ్ళ కుటుంబం నుంచి పార్లమెంటుకు పార్లమెంట్ సభ్యులుగా రామసహాయం సురేందర్ రెడ్డి గారు ఎన్నికైన నేపథ్యంలో congress ఫ్యామిలీగా ఉన్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఇటు ponguleti srinivas reddy గారితో బంధుత్వం ఉంది. వియ్యం కూడా అవుతారు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. ఈ నేపథ్యంలో ఆయన రామసహాయం రఘురామరెడ్డికి టికెట్ ఇప్పించుకోగలిగారు. పార్టీలో తన పట్టుని ఒక మరోసారి నిరూపించుకోగలిగారు. సో ఇప్పుడు టికెట్ తెచ్చుకున్నారు. టికెట్ తీసుకురావడంలో ఖచ్చితంగా ponguleti srinivas reddy విజయం సాధించారు. అయితే మిగతా ఇద్దరు మంత్రుల కోఆపరేషన్ ఇప్పుడు ఎలా ఉండబోతోంది? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అటు bhatti ఇటు తుమ్మల ఏ మేరకు సహకరిస్తారు, ఏ మేరకు రఘురామరెడ్డి విజయం కోసం పనిచేస్తారనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. అయితే సొంతంగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ తనకంటూ ఒక అనుచర వర్గానికి వర్గాన్ని ఇప్పటికే పొంగులేటి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. బట్ జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన నాయకులుగా, సీనియర్ నాయకులుగా ఉన్న అటు తుమ్మల, bhatti సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఆయనకు అవసరం ఉంటుంది. ఈ ముగ్గురు టికెట్ కోసం ప్రయత్నం చేసిన నేపథ్యంలో పొంగులేటి వర్గానికి టికెట్ దక్కిన నేపథ్యంలో మిగతా ఇద్దరిని పొంగులేటి ఏ రకంగా కలుపుకుని వెళ్తారనేది ఆసక్తి కలిగిస్తోంది. సో దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే కొన్ని కీలకమైన కొన్ని ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ కూడా మనం చూసే ఆస్కారం కనపడుతోంది. Thank you.